అది పరమేశ్వరుని తాండవంలాగా అవారిత తాండవం. తాండవంలో ఎప్పుడు ఒక కాలు ఇటుపోతుంది, ఒక కాలు ఇటుపోతుంది, ఓ చెయ్యి ఇటుపోతుంది, ఓ చెయ్యి ఇటుపోతుంది. జటాకటాక సంభ్రమ భ్రమన్ని లింప నిర్జరి విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలలాట పట్ట పావకి కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ ధరాధరేంద్ర నందిని కుచగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ అఖర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజంతకం ధకంతకం తమంతకంతకం భజే జయత్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమస్వస వినిర్గమక్రమ స్ఫురత్ కరాల ఫాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనం మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవక శివః. ఇది ఒక ప్రచండ తాండవం. దీనికి అర్థంతో నిమిత్తం లేదు. ఆనందించి చప్పట్లు కొట్టారు లేదా, ఎవరికేం అర్థమైంది? నాకే అర్థం కాలేదు. సరే, గృహస్థాశ్రమం అంటే ఏమీ అర్థం కాదు. ఎందుకు చేసుకున్నామో అర్థం కాదు, ఎందుకు పిల్లల్ని కన్నామో అర్థం కాదు, వాళ్ళకి ఎందుకు పెళ్ళిళ్ళు చేసామో అర్థం కాదు. కానీ ఏదో ఆనందం అని కొట్టారు. అందుకే తాండవం అన్నాడు పోతాం. తాండవం ఏమర్థమైంది? కొట్టేశారు చప్పట్లు పెద్ద. ఒకడు వచ్చి వేదిక మీదకి అర్థం చెప్పండి, నేనే వణుకుతా. కానీ బాగుంది అంతే, వినడానికి బాగుంది. పెళ్ళి కూడా అంతే, వినడానికి బాగుంటుంది. బాజాలు బాగా మోగుతాయి, 16 రోజులు మోగుతాయి, తర్వాత వీడి వీపు మీద మోగుతాయి. అదే గృహస్థాశ్రమం, తాండవ కేళి అని. తాండవం బ్రహ్మాండమైన తాండవం అయిపోతుంది, అఖండ తాండవం. జాగ్రత్తగా ఉండు, బీ ప్రిపేర్, తయారుగా ఉండు, దాన్ని తప్పించుకుందామని చూడక. అందుకే ఇప్పుడు కొత్తగా ఓ పుస్తకం వేసాం, ఇష్టదైవం అని. మొత్తం దేవతా ప్రార్థనలన్నీ మొత్తం కుమారస్వామి సహా గణపతి, శివుడు, పార్వతి, సరస్వతి అందరి మీద నేను అప్పుడప్పుడు అలాంటి పద్యాలు ఒక 500 పద్యాలు ఉన్నాయి. ఆ పద్యాలన్నీ అందరికీ అందుబాటులో ఉంటే గుళ్ళల్లో తెలుగు వినపడుతుంది. నా బాధ అది. సంస్కృతం, మరాఠీ, అన్నీ హిందీ, ఉర్దూ, మనకి తమిళం కూడా వినపడుతుంది ఈ మధ్య బాగా గుళ్ళల్లో. తెలుగు ఒక్కటే ఇప్పుడు ఎక్కడ వినపడకుండా భాష తెలుగు ఒక్కటే. అది గుళ్ళో లేదు, మళ్ళో లేదు, బళ్ళో లేదు, తల్లి ఒళ్ళో కూడా లేదు. అందుకని నాకు చాలా బాధ కలిగి మా అమ్మవారి మీద, మా శివుడి మీద నేను అల్లుకున్న పద్యాలన్నీ కొన్ని ప్రార్థన పద్యాలు కదా అందరికీ ఉపయోగపడతాయని ఇష్టదైవం పుస్తకం వేసి అక్కడ పెట్టారు. ఆ స్టాల్లో సాగర ఘోష కావ్యం తాత్పర్యాలతో ఉంది, ఇష్టదైవం ఉంది. మా అమ్మ అని మా అమ్మగారి మీద ఇందాక పాడిన పద్యం సహా 100 పద్యాలన్నీ అర్థాలతో సహా ఉన్నాయి. ఆ ఇష్టదైవం పుస్తకం మీద ఏదో మొదట అచ్చు మీద అమ్మవారు బొమ్మ వేశారు. అక్కడ నా పేరు రాసి పైన కవి, మహాసహస్రావధాని, డాక్టర్ ఇవన్నీ రాశారు. మామూలుగా ప్రెస్ వాళ్ళు వేస్తారు కదా. నేను పిలిచి ఇవన్నీ అవసరం లేదు, అమ్మవారి పాదాలకు అడ్డంగా ఉన్నాయి ఇవన్నీ పెడితే, పాదాల దగ్గర వేసావు కదా, పాదాల దగ్గర ఆ పేరు ఒకటి చాలా, పుస్తకం ఎవరిదంటే తెలియాలి కదా, అందుకని గరికపాటి నరసింహారావు సార్ ఇవన్నీ తీసేయన్న. నాకు ఈవేళ భగవంతుడి దేవాల భక్తి వల్ల పెరిగింది ఏమిటంటే ఈ కిరీటాలు ఏమీ అవసరం లేదు, ఆ పేరే చాలా ఎక్కువ, చాలు, ఇంకేం అక్కర్లేదు, దానికి తోకలు కిరీటాలు అవసరం లేదు.
క్రమంగా వయస్సు ఎక్కువ అవుతున్న కొద్దీ మనిషి వీటిని వదిలించుకుందుకు సిద్ధంగా ఉండాలి. నన్ను ఎప్పుడో 10 బిరుదులు పెట్టలేదు, బయోడాటా అంతా చదవలేదు, నన్ను సగౌరవంగా పిలవలేదు, ఇవన్నీ అక్కర. మనం ఏం మాట్లాడామనేదే ముఖ్యం. ఆ దానికి రావాలి, ఆ వైరాగ్యానికి రావాలి. ఇంకా మర్యాదలు ఏమిటి ఏవో ఉంటాయి, ఎవరు ఓపిక మేరకు వారు చేస్తారు. అందుకే ఆ పుస్తకం మీద నేను తీసేయమన్న ఫోటో కూడా వేస్తాం. ఇదివరకు పుస్తకాలంటి మీద వేసాం, ఓ భార్య పిల్లలు కూడా వేసాం. ఇంకెందుకు పెళ్లి చూపులు అయిపోయి ఇప్పుడు ఎందుకని చెప్పాను. పెళ్ళి ఇన్నేళ్ళు ఇప్పుడు కొత్తగా మన ఫోటో అవసరమా? నీకు నేను నచ్చాను, నాకు నువ్వు నచ్చావు, నచ్చకపోయినా చేసేది ఏం లేదు, తీసే. ఇంకెందుకు ఈ ఫోటోలని ఏం వద్దు, ఒక పేరు ఏంటి నా ఫోటో కూడా వద్దని చెప్పాను. అమ్మవారి ఫోటో వేశారు, వెనకాల దేవతల ఫోటోలు వేశారు. అంతకంటే ఏమిటి, అమ్మవారిలోనే అందరం ఉన్నాం కదా. ఇది క్రమంగా రావాలి. అందుకని నాకు డిగ్రీలు ముఖ్యం కాదు. అందుకని ఈ పిల్లల దగ్గర ఎప్పుడు కూడా 10 ఏళ్ళు దాసుళ్ళ చూడటం అంటే ర్యాంకుల గురించి కాదు, మార్కులు వస్తే చాలు. వాళ్ళకి అన్ని పనులు చెప్పండి, పని చేయడం కూడా ముఖ్యం అని చెప్పండి. బ్యాంకులకు పంపండి, కిరాణం కొట్టుకు పంపండి, పతంజలి స్టోర్స్కి పంపండి, అన్ని వాళ్ళనే తెమ్మనండి. లెక్కలు తెలిస్తే కనీసం అయిపోయింది. ఇంకొక మాట చెబుతున్నా, తల్లిదండ్రుల కోసం గృహస్థాశ్రమంలో పెద్దవాళ్ళు ఇబ్బంది లేకుండా గుండెపోటు రాకుండా ఉండాలి అంటే ఒక్కటి నేర్చుకోవాలి. కష్టమైనా కానీ చెబుతా, నేను నేర్చుకుంటా, మీకు చెబుతా. పిల్లలకి 18 ఏళ్ళు దాటే అయిపోయింది. 18 ఏళ్ళు దాటిన వాడు ఎవడి మాట వినడు, ఎవడు చెప్పినా మారడు. వాడిని మార్చగలిగిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకటి వాడే, రెండు దేవుడు, ఇంకెవరు లేరు ఇక్కడ. మా అబ్బాయి మాట వినడం లేదండి, వద్దు. ఇంకా చెప్పిన మాట వినడం వాడినే కొడుకు అంటారు, చెప్పిన మాట వింటున్నట్టు నటించేదాన్ని కూతురు అంటారు. పెద్ద తేడా లేదు. వీడు వినడు, అది వినదు. కానీ వీడు మగాడు మూలాన్ని వినడని చెప్పేస్తాడు. అది ఆడపిల్ల కదా, okay daddy, okay okay daddy, బయటికి వెళ్ళి జుట్టు పీకే డాడీ. ఖచ్చితంగా అమ్మాయి అనుకున్నదో చేస్తుంది. నేను చెప్పింది వినదు. 18 దాటిపోయింది, ఇక్కడ స్వీట్ 16 అయిపోయింది అప్పుడే. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ కూడా చేతిలో పెట్టా. మొత్తం యమధర్మరాజు దున్నపోతుకి ఈ స్మార్ట్ ఫోన్కి తేడా లేదు. స్మార్ట్ ఫోన్ చేతిలో ఉందంటే యమధర్మరాజు వాహనం మన చేతిలో ఉన్నట్టే. అది ఎప్పుడు పిలుస్తుందో తెలియదు. అన్ని సమస్త ప్రపంచం అందులో ఉంది. వాడు చూడకూడదే చూస్తారమ్మా, చూడగలిగింది ఎందుకు చూస్తారు? స్మార్ట్ ఫోన్ చేతిలో ఉన్నవాడు సత్యనారాయణ వ్రతం చేయి విధానం ఎట్లు చూడడమ్మా, ఖచ్చితంగా సాంగత్యాలు పెంచుకోవడమే చూస్తాడు. ఇంకా సత్యనారాయణ వ్రతం వాడికి ఎందుకు ఆ వయసులో? అది మనమే జాగ్రత్తగా ఉండాలి అక్కడ. అందుకని 18 ఏళ్ళు 20 ఏళ్ళు వచ్చే వరకు సక్రమంగా వాడిని దాసుడిలాగే పెంచి హెచ్చరికలు చేసి అవసరమైతే ఒకటి అంటించి ఏదో ఒకటి చేసి మొత్తం మీద దారిలో పెట్టి ఇక పెట్టలేమనుకున్నప్పుడు మంచిది. 18 ఏళ్ళు దాటే 20 ఏళ్ళు దాటే లెక్క ప్రకారం ఓటు హక్కు ఇచ్చారు, అన్ని హక్కులు ఇచ్చారు, మంచిది బాబు, నీ జీవితం నీది, మేము సలహా చెబుతాం, విన్నావా మంచిది, వినకపోతే మరీ మంచిది, ఇంకా చెప్పక్కర్లేదు. ఆ సమయం కూడా జపం చేసుకోవచ్చు. ఈ తెగింపుకు తల్లిదండ్రులు రావాలంటే మొహమాటం లేకుండా చెబుతున్నారు, లేదా సంసారాలు దెబ్బతింటాయి. ఇక అక్కడి నుంచి మా వాళ్ళు పెద్ద అయిపోయారండి మాట అంటే వినరామా, ఎందుకు వచ్చిన గొడవది? వినరు, వింటే మంచిది, వినకపోతే మరీ మంచిది. ఇంకా కౌన్సిలింగ్ అన్నాం, వారి దగ్గరికి వెళ్ళడం, వీరి దగ్గరికి వెళ్ళడం, సిట్టింగ్ అన్నాం, స్టాండింగ్ అన్నాం, 4000 4 సిట్టింగ్లు అయ్యాక 4000 పుచ్చుకున్నాక ఆయన ఏమంటాడు, మీ మైండ్ సెట్ మార్చుకోవాలండి. అది లేకే కదా ఎక్కడికి వచ్చింది. 4000 పుచ్చుకుని మైండ్ సెట్ అంటావేటి, మైక్ సెట్ లాగా.
అది నువ్వు మారుస్తావో నువ్వు చేయం మార్చడం. పోనీ అలాగని ఎవరన్నా కొంత సిద్ధాంతంలో వీళ్ళని ఆశ్రయించామనుకో, వాడు శుభ్రంగా దాంపత్య యాగం అని శుభ్రంగా యాగం చేయించి 3 లక్షలు కొట్టేస్తున్నాం. దానివల్ల వాళ్ళ దాంపత్యం బాగుంది, డబ్బులు బాగా రావడం వల్ల. మన దాంపత్యం చెడు, మనం అప్పులు బాగా. వాళ్ళ ఆవిడ ఆయన ప్రేమించింది ఆ సిద్ధాంతం, ఎందుకంటే డబ్బులు బాగా వచ్చాయి. దాంపత్యానికి యాగం ఏంటంటే అర్థం లేని మాట సృష్టిస్తున్నారమ్మా. హిందూ సంస్కృతిని దెబ్బతీస్తున్నారు. హిందూ జాగరణ శక్తులు మనమే జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా హిందూ సంస్కృతిని దెబ్బతీస్తున్నారు గుడ్డి నమ్మకాలు బాగా ప్రచారం చేసి యజ్ఞాల యాగాల పేరు మీద విపరీతంగా వసూలు చేస్తున్నారు. మొత్తం దెబ్బతింటోంది వ్యవస్థ. ఒకడు స్టోరీ టీవీలో రాగానే మొత్తం హిందూ ధర్మానికి మచ్చ వస్తుంది, తలెత్తుకోలేకపోతాం.